Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
నమస్తే లావణ్య గారు.
నమస్తే శ్వేత.
dating apps, ఈ పేరు విని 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 ఎలా అయిపోయిందంటే పరిస్థితి.
హ్మ్. హ్మ్.
ఈ టాపిక్ మీద మీతో కాకుండా వేరే గెస్ట్లతో కూడా చాలా మందితో ప్రోగ్రామ్స్ చేశాను నేను.
హుహు.
అయితే dating apps కూడా ఇన్నున్నాయా అని చెప్పేసి నాకు ఈ మధ్యన తెలుస్తుంది.
అంటే అంత నీడుంది. అంత కరువులో ఉన్నారు జనాలు.
నిజంగానే కరువులో ఉన్నారు.
ఆ!
dating apps నుంచి డేటింగ్ ఏంటండి, దరిద్రం కాకపోతే.
హుహు. నిజంగానే. అంటే అగైన్ మనుషుల్లో చాలా ఎంప్టీనెస్ స్టార్ట్ అవుతుంది. కొత్తదనం కావాలి. ఇప్పుడు సోషల్ మీడియా ఒక్క క్లిక్‌లో గ్లోబల్లీ జనాలు కనెక్ట్ అవ్వచ్చు. ఇప్పుడు కొత్త కొత్తగా మనం నేమ్స్ తీసుకోవద్దు కానీ రకరకాల యాప్స్ మన తెలుగు వాళ్ళే ప్రమోట్ చేస్తున్నారు. తెలుగు సింగిల్స్ కోసం డేటింగ్ యాప్ అంట. లాంగ్వేజ్ వైజ్‌గా, ఇంట్రెస్ట్ వైజ్‌గా, ఇంకా బ్లైండ్ డేటింగ్ అంటే మీరు చూడొచ్చు కొత్త కొత్త టర్మినాలజీ. వాళ్ళు వాళ్ళుగా పేర్లు లైక్ situationship అంట, లేదంటే ఫ్లింగ్ అని కొత్త కొత్త రకాలుగా వస్తున్నాయి. అంటే friendship marriage అంటే ఇదేంటో మరి. మ్యారేజ్ కాదు, ఫ్రెండ్షిప్ కాదు, friendship marriage. సో రకరకాల అంటే రిలేషన్ అంటే ఒక బంధం అంటే ఏంటి నార్మల్ మనకు తెలిసింది అక్క తమ్ముడు, భార్య భర్త, అమ్మా నాన్న, ఇలా మనకు తెలిసిన బంధాలు చిన్నప్పుడు ఇట్లా నేర్పిస్తారు. రిలేషన్స్ అంటే ఇన్ని టైప్స్ ఉంటాయి, ఇవన్నీ నేర్పిస్తారు. ఇప్పుడు ఎట్లా friendship marriage.
అంటే నాకు ఇక్కడ ఒక టాపిక్ గుర్తొచ్చింది. మొన్న రీసెంట్గా మా ఛానల్లో ఇది కథ కాదు జీవితం ప్రోగ్రామ్ ఒకటి జరుగుతుంది కదా, దాంట్లో ఒక ఇద్దరు గెస్ట్లు వచ్చారు.
హ్మ్. హ్మ్.
ఆమెకి పెళ్ళైంది, ఈయనకి పెళ్ళైంది, వీళ్ళిద్దరు రిలేషన్లో ఉన్నారు.
హ్మ్. హ్మ్.
అయితే ఆయన సైక్రియాటిస్ట్ మన కళ్యాణ్ చక్రవర్తి గారు, అసలు మీ రిలేషన్ పేరు ఏంటంటే ఒక పీస్ఫుల్ రిలేషన్షిప్ అంట.
<laughs>
అంటే కాదమ్మా, మీ హస్బెండ్తో నువ్వు విడిపోయావా అంటే అది లేదు, మీ వైఫ్తో నువ్వు విడిపోయావా అంటే అది లేదు, ఇద్దరు వాళ్ళ ఫ్యామిలీస్ చాలా హ్యాపీగా ఉన్నారు, బాగానే హ్యాపీగా ఉన్నారు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
మళ్ళీ ఇదేంటంటే, అంటే మనుషులకు ప్రతి మనుషులకి కాస్త ఎంప్టీనెస్ ఉంటుంది కదా, ఆ ఎంప్టీనెస్ క్లియర్ చేసుకోవడానికి ఈ పీస్ఫుల్ రిలేషన్షిప్ బయట అని చెప్పి ఆయనకి మబ్బులు విడిపోయినాయి.
హ్మ్. హ్మ్.
అంటే మీరు చెప్పే వాటికి ఏంటంటే, ఇంతకుముందు డేటింగ్ అంటే డేట్ అనేది ఒక అమ్మాయి అబ్బాయి బిఫోర్ మ్యారేజ్ అలా చేసేవాళ్ళు.
<chuckles> హ్మ్.
ఇప్పుడు డేట్కి బిఫోర్ మ్యారేజ్ ఆఫ్టర్ మ్యారేజ్ అనేది ఏం లేదా?
అలా ఏం లేదు. అంటే ఇప్పుడు కొత్తగా ట్రెండ్ ఏమొస్తుందంటే యంగ్స్టర్స్ కూడా దీన్ని బాగా ఎంకరేజ్ చేస్తున్నారు. You have to date somebody to know about them. అంటే మీరు ఒకరి గురించి తెలుసుకోవాలంటే వాళ్ళతో మీరు ట్రావెల్ చేయాలి. Okay, I was talking to one of the very very educationalist అనమాట. ఆవిడ చెప్తున్నారు, she is 32, పెళ్లి చేసుకోలేదు. నేను పెళ్లి చేసుకోవాలంటే అట్లీస్ట్ 2 నెలలైనా వాళ్ళతో కలిసి నేను ట్రావెల్ చేస్తే అప్పుడు డిసైడ్ అవుతా అని చెప్తుంది. అంటే జనాలు ఎంత రిజిడ్ ఉన్నారని అంటే, అప్పట్లో ఎలా ఉండేది, తల్లిదండ్రులు సంబంధం తీసుకొచ్చేవాళ్ళు, లేదంటే ఒక 5 నిమిషాలు మాట్లాడి మీ ఇష్ట ఇష్టాలు ఇవి, మన కమిట్మెంట్స్ ఇవి, ఓకే పెళ్ళి అయిపోద్ది. ఇప్పుడు ఎట్లా అలా కాదు, ఫస్ట్ మీకు ఎంత ప్యాకేజ్ మాకెంత ప్యాకేజ్ ఇట్లా మాట్లాడుకోవడం అవుతుంది కదా. సో ఈ డేటింగ్ అనేది వెరీ మచ్ కామన్ అయిపోయింది. అండ్ జనాలు కూడా ఇప్పుడు ఎంకరేజ్ చేస్తున్నారు. నిజంగా నువ్వు ఇప్పుడు ఒక అబ్బాయిని 20 to 25 ఏజ్లో ఉండి డేటింగ్ చేయట్లేదంటే కైండ్ ఆఫ్ నిజంగా పిచ్చి వాళ్ళ లెక్కలోనో, లేదంటే వీళ్ళకి అంటే సొసైటీలో వీళ్ళు అనదర్ కేటగిరీ అని అనుకోవాలే రకంగా ఉంటున్నారు అనమాట.
అసలు డేటింగ్ అంటే ఏంటి? జనాలకి డేటింగ్ అంటే ఒక ఫ్యాన్సీ వర్డ్ అయిపోయింది. అంటే వాళ్ళతో కలిసి ఒక పార్టీకి వెళ్ళాలి, లేదంటే క్లబ్ పబ్కి వెళ్ళాలి, లేదా ఒక రెస్టారెంట్కి వెళ్ళాలి, తినాలి, ఎంజాయ్ చేయాలి. కొంతమంది అంటే ఎక్స్ట్రీమ్ బౌండరీస్ దాటి వెళ్ళే వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు ఈ డేటింగ్ అనే ముసుగులో. అయితే మన సాంప్రదాయాలు మన పద్ధతులు ఎలా ఉంటాయి? పెళ్ళంటే చాలా రెస్పెక్ట్ ఇస్తాము మన ట్రెడిషనల్ ఫ్యామిలీస్. ఒక మనిషిని అర్థం చేసుకోవాలనుకోవడంలో అస్సలు తప్పులేదు, ఒక మనిషితో నిజంగా ట్రావెల్ చేసి అర్థం చేసుకోవాలనుకోవడంలో కూడా తప్పులేదు. కానీ there should be limits. ఇప్పుడు ఏదో ఒక కంపెనీ వాడికి ఒక ఐడియా వచ్చింది, ఏమొచ్చింది అంటే ఇద్దరు సేమ్ రకాల ఇష్టాలు ఉన్న వాళ్ళని కలపాలనేది వాడికి ఐడియా వచ్చి దాని నుంచి ఒక బిజినెస్ మోడల్ డెవలప్ అయింది. అదే డేటింగ్ యాప్ కదా. అంటే నీకెవ్వరు నీ చుట్టుపక్కల దొరకట్లేదు, నా కంపెనీ ఇచ్చే ప్రొఫైల్స్ నీకు నిజమైన వాళ్ళు. ఇప్పుడు మ్యారేజ్ బ్యూరోస్ కూడా అదే సింపుల్. మ్యారేజ్ బ్యూరోస్ కూడా ఏంటి, మీకు కావాల్సిన వాళ్ళు మీకు చుట్టుపక్కల దొరకట్లేదు కాబట్టి మా పర్టికులర్ పోర్టల్లో మీకు రైట్ పర్సన్స్ ఉంటారు. Shaadi.com కానీ ఇవన్నీ రకరకాలుగా ఉన్నాయి. సో dating apps కూడా అదే, మీ మనసులో ఉన్న ఎంటీనెస్ పోవాలంటే మీకు రైట్ పర్సన్ కావాలి. రైట్ పర్సన్ ఎక్కడ దొరుకుతారు? మా పర్టికులర్ యాప్లో దొరుకుతారు. నిజంగా that is really worst part.
నిజంగా మీరు చెప్తుంటే నేను ఇది యాక్చువల్గా మన డిస్కషన్ అని మర్చిపోయి కెమెరా ముందు ఉన్నాం అనుకుని మర్చిపోతున్నా.
<laughs>
నేను వింటున్నా ఏంటి ఇలా ఉందా బయట అని చెప్పేసి.
సీరియస్లీ లైక్ హైట్ కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు అంట, కలర్ కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు అంట.
ఇంతకీ మనిషేనా?
<laughs> చిట్టి రోబో ఏమో
ఓకే. ఏమో అలానే ఉంది.
చిట్టి. ఇప్పుడు నార్మల్గా ఏమంటారు, పెళ్ళిళ్ళు స్వర్గంలో డిసైడ్ అవుతాయి అంటారు. మనం అంత మరీ ఫ్యాన్సీగా వెళ్ళనక్కర్లేదు, కానీ పెళ్ళిళ్ళు భూమి మీదే డిసైడ్ అవుతాయి అండ్ ఇష్టాలను బట్టే డిసైడ్ అవుతాయి. కానీ నువ్వు కలర్ సెలెక్ట్ చేసుకొని, హైట్ సెలెక్ట్ చేసుకొని, ప్యాకేజ్, క్యాస్ట్, ఇష్టాలు సెలెక్ట్ అంటే నువ్వు ఒక బొమ్మని గీసుకున్నట్టే కదా, ఒక పెన్ను తీసుకుంటున్నావు, you are writing everything and at the end ఈ మనిషి నాకు కావాలంటున్నావు, అది పాసిబుల్ అవుతుందా?
ఎలా? హౌ?
ఇప్పుడు ఒక తల్లికి పుట్టిన ఇద్దరు బిడ్డలే ట్విన్స్ నే తీసుకుందాము, ఒకే రకంగా ఆలోచించరు.
అస్సలు లేదు.
మరి ఎక్కడో పుట్టినాడు నీకు నచ్చినట్టు ఆలోచించాలి. మేబీ వాడు నిజంగా నచ్చినట్టు ఆలోచిస్తున్నాడంటే యాక్టింగ్ చేస్తున్నాడు. You have to be very careful. Acting అమ్మాయి కానీ అబ్బాయి కానీ అదే కదా చేసేది. అంటే నేను వాళ్ళకి నచ్చాలంటే ఈ పర్టికులర్ ప్రోటోకాల్ టిక్, వీటన్నిటిలో నేను క్వాలిఫై అవ్వాలి. సో ఈ డేటింగ్ అనే ముసుగులో లైఫ్ని పాడు చేసుకోదబ్బా నిజంగా. That is not at all suggestible. అంటే డేటింగ్ చేస్తేనే మనిషి నీకు అర్థమవుతాడా? ఏదో సోకాల్ సోషల్ మీడియా యాప్స్ వస్తున్నాయి ఫ్రీగా అని, స్వైప్ రైట్ స్వైప్ చేస్తే మ్యాచ్ అంటే, లెఫ్ట్ స్వైప్ చేస్తే మ్యాచ్ కాదు. రకరకాలుగా స్వైప్లో నీ లైఫ్ పార్ట్నర్ ఎట్లా దొరుకుతారు?
<chuckles>
నిజంగా వాళ్ళు అట్లే స్వైప్ అయిపోతారు ఇంకా కొన్ని రోజులు అయితే.
అదే కదా.
So be careful. Fun కోసం సెలబ్రిటీస్ కూడా dating apps యూజ్ చేస్తారు, ప్రమోట్ చేస్తున్నారు. ఫన్ కోసమో లేదా ఎక్స్ప్లోర్ చేయడం కోసం లాగిన్ అయి చూడడం వరకు ఓకే, కానీ దాంట్లో మనుషుల్ని కలవడము, డబ్బులు పోగొట్టుకోవడము, బ్యాడ్ ఎక్స్పీరియన్సెస్ అవ్వడము, ఇది అసలు మన సాంప్రదాయం కాదు.
హ్మ్.
మనం ఇండియాలోనే ఉన్నాం. సో ఇండియాలాగా కొంచెం ఆలోచిద్దాం. అంటే మరీ సాంప్రదాయంగా మరీ మూఢనమ్మకాలు తని కాదు, కానీ కొన్ని వాల్యూస్, ఎథిక్స్ మనకు ఉన్నాయి, మన ఒక మ్యారేజ్ సిస్టమ్కి ఉన్నాయి.
హ్మ్.
సో వాటిని పాటిద్దాము. ఈ డేటింగ్ అనేది not suggestable, personal I don't suggest.
ఇలాంటివన్నీ ఇంతకుముందు మూవీస్‌లో కనపడుతూ ఉండేవి. అంటే పెళ్ళికి ముందు కొద్ది రోజులు డేట్ చేయాలని చెప్పేసేసి, లేకపోతే ఏంటంటే ఇలాంటి యాప్స్ ఏదో అప్పట్లో వాళ్ళకి వాళ్ళు సొంతంగా ఏదో డైరెక్టర్స్ క్రియేట్ చేసి పెట్టినవన్నీ క్రియేటివిటీస్ ఇవన్నీ. కాకపోతే జనాలు అడ్వాన్స్డ్ అయిపోయి ఇప్పుడేంటంటే ఇలాంటివన్నీ రియల్‌గా ఇంప్లిమెంట్ చేస్తున్నారు. దానివల్ల రియల్‌గా చేసిన వాళ్ళు బానే ఉంటున్నారు గానీ, మిగతా వాళ్ళందరూ కూడా వాళ్ళ లైఫ్‌ని వాళ్ళు స్పాయిల్ చేసుకుంటున్నారు.
అంటే సక్సెస్ రేట్ అనేది చాలా తక్కువ ఎందులో అయినా.
హ్మ్.
ఇక్కడ నీ లైఫ్కి సంబంధించింది కదా. ఇప్పుడు నువ్వు ఒక ఫుడ్ ఆర్డర్ పెట్టినావు ఒక యాప్లో, నచ్చకపోతే పడేస్తావు, ఒక 500 ఖర్చు అయిపోద్ది.
హ్మ్.
ఇప్పుడు ఒక పర్సన్ ఒక యాప్లో పట్టుకున్నావు, వాడు నీకు నచ్చకపోతే నువ్వు పడేయలేవు.
హ్మ్.
పెళ్ళైన తర్వాత I'm talking about, we have to compromise.
Yes. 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 హ్మ్.
అంటే కొంతమంది క్వశ్చన్ చేయొచ్చు, మరి బయట దొరికిన వాడు కూడా సేమ్ అట్లే ఉండదు. అదే అంటున్నాను కదా, success rate both the sides very less.
హ్మ్.
So కాబట్టి నువ్వు ఏదైనా అంటే రియల్ టైంలో చేసినప్పుడు నీకు ఆ పర్సన్ గురించి తెలుస్తుంది. బట్ నువ్వు యాప్లోకి వెళ్ళి ఆ పర్సన్ సెలెక్ట్ చేసుకొని, చాలా మంది ఇప్పుడు తెలుగు అమ్మాయిలు ఫారినర్స్ని కూడా చేసుకుంటున్నారు, యూట్యూబ్స్ స్టార్ట్ చేస్తున్నారు, అదొక ఫ్యాషన్ అయిపోయింది.
యెస్. అవును. అవును. అది నేను గూడా చూసాను. ఇన్‌స్టాలో వాటిల్లో చాలా మంది మేబీ వాళ్ళు ఛానెల్ కోసం పెళ్లి చేసుకుంటున్నారా అన్న ఫీల్ వస్తుంది నాకైతే.
Everything they'll show in channel.
హ్మ్.
So dating apps అనేవి 99% not suggestable. మీకు నిజంగా రైట్ లైఫ్ పార్ట్నర్ కావాలంటే వెతకండి, అది తప్పు కాదు.
హ్మ్.
కానీ సోషల్ మీడియాను ఆధారం చేసుకొని మాత్రం ఒక మనిషిని నమ్మి మీ లైఫ్ని వాళ్ళ చేతిలో పెట్టొద్దు. So be cautious.
Thank you ma'am.
Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.